హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to the Arakulocal channel. ఈరోజైతే అరకు ప్రాంతంలో దొరికే జొట్ట పిక్కల కూర ఎలా చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్. హలో హాయ్ అండి, నేనైతే పొద్దునే బయలుదేరేసి మా గరువుకైతే వెళ్తున్నానండి. చూడండి, ఈరోజు మంచు కూడా చాలా విపరీతంగా వచ్చింది. నేనైతే ఆల్మోస్ట్ గరువు దారి వస్తానండి. నా కాలు మొత్తం తడిసిపోయింది. ఇదిగో చూడండి, నేనైతే వస్తాను జొట్ట పిక్కలు కోయడానికి అయితే వస్తాను. ఇదే జొట్ట పిక్కలు అంటారు. లోపల ఏ విధంగా పిక్కలు ఉంటాయి అనేది చూపిస్తాను చూడండి. పైన ఉన్న తొక్క తీస్తేమో లోపల ఉన్న పిక్కలు కనిపిస్తాయండి. ఇదిగో ఈ విధంగా పిక్కలు అనేది ఉంటాయి. దీన్నే జొట్ట పిక్కలు అని అంటారు. మా గరువులు అయితే చూడండి కనిపిస్తుంది కదా, గుమ్మడికాయ పండిపోయింది అది. నేనైతే కోస్తానండి చూడండి, కోసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంట్లో తెచ్చేసి అయితే చూస్తున్నారు కదా, ఇది జొట్ట పిక్కలు అక్కడ నుంచి తెచ్చి అయితే పోసాను. అది పోసిన తర్వాత ఈ విధంగా అయితే ఒలుచుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా ఒలుస్తున్నానో ఆ విధంగా ఒలుచుకుంటే ఆ గింజలు అనేది మేము వండుకోవడానికి అయితే పనికొస్తాయి. అలా వండుకొని తింటే బాగోదు. అందుకోసం అది నీట్గా తీసి ఆ గింజలు ఒక బౌల్ దగ్గర అయితే పెట్టాను చూడండి. తొక్కలు మొత్తం తీసాను, అంటే అయిపోయింది, చాలా తక్కువ తెచ్చాను, అందుకోసం ఫాస్ట్గా తీసాను త్వరగా. దీనికోసం అయితే ఉల్లిపాయలు ఒక మూడు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి, ఒక పది పదిహేను వేసుకున్నా సరిపోతాయి. ఎందుకంటే కారంగా ఉండాలి కర్రీ అనేది. అందుకోసం అనేసి నేను మొత్తం ఇవన్నీ కట్ చేసుకొని అయితే ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ రకంగా ఒక ప్లేట్లో అయితే నేను అన్నీ ఒకే ధర పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఒక కళాయి తీసుకోవాలి. అంటే కళాయి లేదు మా ఇంట్లో, అందుకనేసి మట్టి పాత్ర అనేది తీసుకున్నాం, కుండ. దీంట్లో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అందులో ఒక రెండు స్పూన్ల ఆయిలు, దాని తర్వాత ఏమో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, మా ఆవిడైతే నీట్గా కలుపుతే చూ చూడండి. అది నీట్గా కలుపుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఈ విధంగా పసుపు కొద్దిగా వేసి అది మళ్ళా జాగ్రత్తగా నీట్గా కలుపుకోవాలండి.
ఉల్లిపాయలు అంటే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా కలుపుకొని అప్పుడైతే జొట్ట పిక్కలు అనేది వేసుకోవాలి. ఇంకా అవ్వలేదు, అందుకోసమని అలాగా కలుపుతూనే ఉన్నాం. అంటే గ్యాస్ ఉందండి, కాకపోతే గ్యాస్లో చేయడం కన్నా ఈ కట్టెల పొయ్యి దగ్గర చేస్తే కూర బాగా టేస్ట్ వస్తుంది అనేసి ఇందులో చేస్తున్నాము. ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్కి అయితే వస్తుందండి, చూడండి ఇదిగో. ఇప్పుడైతే నీట్గా కడుక్కున్న జొట్ట జొట్ట గింజలు అనేది వేసుకుంటున్నాము. చూడండి, అది నీట్గా వేడి నీళ్ళతో కలిపి కడిగి వేసుకుంటున్నాము. ఇదైతే మా అరకు ఆదివాసీ ప్రాంతాల్లో అయితే ఈ సీజన్లో దొరుకుతుంది, బాగా దొరుకుతుంది. అందుకే ఇవి పచ్చివి తింటేనే బాగుంటుంది. ఎండబెట్టి పప్పు కూడా చేసుకోవచ్చు, కాకపోతే పచ్చివి తింటే ఆరోగ్యానికి కూడా చాలా బా బాగుంటుంది. అందుకోసం అనేసి మా ఆదివాసం గిరిజన ప్రాంతంలో అయితే ఈ సీజన్ వస్తే చాలు ఈ జొట్ట పిక్కలు చాలా ఇష్టంగా చాలా ఎక్కువ మంది కూడా తింటారు. చూడండి, దాంట్లో అయితే ప ఉప్పు వేసింది మా ఆవిడ. ఉప్పు వేసి ఒక పది నిమిషాలు అలాగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అలా తీసి కలుపుతుండాలి. లేకపోతే అడుగు కిందన అంటేస్తుందండి. ఎందుకంటే కంటిన్యూస్గా అలాగా మంట పెడుతూనే ఉంటే అంటుకుని పోద్ది. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఒక కొద్ది కొద్ది కలుపుకోవాలి. చూడండి, ఇది ఈ విధంగా మళ్ళా తీసి మళ్ళా కలుపుకోవాలి. లేకపోతే అడుగు అంటేస్తే పెద్దగా బాగోదు కర్రీ, మొత్తం స్మెల్ అయిపోద్ది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే అది ఉడికిందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే టమాటా కూడా వేసుకోవాలి కాబట్టి అది చూసుకోవాలి. అది ఉడికినట్టు ఉడికిందట, మా ఆవిడ చెప్తుంది ఉడికిందనేసి. ఉడికిన తర్వాత అయితే దాంట్లో మేము కట్ చేసుకున్నాము టమాటాలు, అదైతే వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలిపిన తర్వాత అయితే మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి అది ఒక పది నిమిషాలు అలాగ ఉడికితే చాలండి. చూడండి, బాగా కలుపుతున్నాము. అలా కలిపిన తర్వాత అయితే మూత వేసుకోవాలి. అంటే అది మూత వేసుకుంటే నీట్గా ఉడుకుతుందండి, అందుకోసమని మూత వేసేసుకున్నాం.
మూత వేసుకున్న తర్వాత అప్పుడప్పుడు తీసి ఇలాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది, టమాటా వేసాం కాబట్టి. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకొని అది ఉడికిందో లేదో కూడా చూసుకోవాలండి.
ఉడికిన తర్వాత అయితే కారం అయితే ఈ విధంగా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. కారం, మసాలా, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న మంట మీద ఒక్క ఐదు నిమిషాలు ఉంచాలి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతుండాలి. లేకపోతే అన్నీ వేసాం కదా, కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ మసాలా అన్నీ వేసాం కాబట్టి కిందన అంటుకునే అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో పెడతాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, కలర్ కూడా బాగా వచ్చింది. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దింపేసుకోవడమే. మీకు ఎలాగుందో తినేసి టేస్ట్ చెప్తాను చూడండి. మావిడైతే అన్నం వడ్డించి కూర వడ్డిస్తుందండి, చూ చూడండి. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా ట్రై చేసి తినండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో పెడతాను ఫ్రెండ్స్. Thank you.